మెట్రో విస్తరణ పనులు అలైన్మెంట్కు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎయిర్పోర్ట్ మెట్రో ప్రాజెక్టుపై అధికారులను ఆరా తీసిన సీఎం ఓఆర్ఆర్ వెంట జీవో ట్రిపుల్ వన్ ప్రాంతంలో మెట్రో అలైన్మెంట్ రూపొందించడంపై ప్రశ్నించారు. ఇప్పటికే అక్కడ ఓఆర్ఆర్ ఉన్నందున రాయదుర్గం శంషాబాద్ విమానాశ్రయం పనుల టెండర్లను నిలిపివేయాలని ఆదేశించారు. ఇందుకు బదులుగా రెండు ప్రత్యామ్నాయాలను సూచించారు. చాంద్రాయణగుట్ట, మైలార్దేవ్పల్లి, జల్పల్లి విమానాశ్రయం రూట్తో పాటు చాంద్రాయణగుట్ట, బార్కాస్, పహాడీ షరీఫ్, శ్రీశైలం మార్గాన్ని అధ్యయనం చేయాలని సీఎం అధికారులకు సూచించారు. ఇందులో ఏది ఖర్చు తక్కువైతే దానికి ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. ఈ రూట్లతో తూర్పు, మధ్య, పాత నగరంలోని జనాలకు రవాణా సౌకర్యం అందుబాటులోకి వస్తుందని సీఎం revanth reddy అభిప్రాయపడ్డారు.